Hey hi, నేను ఈ వీడియోలో దేవుడు ఉన్నాడా లేడా అనే దాని గురించి నేను మాట్లాడతా. నాకు తెలిసిన కొన్ని ఆధారాలన్నీ ఆధారాలన్నీ మీకు చెప్తా. ఏంటి, ఎలా ఎలా మనకు దేవుడు ఉన్నాడో అని నమ్మకం వస్తుంది, ఏ బేస్ మీద, ఏ ఆధారం మీద మనము దేవుడు ఉన్నాడని నమ్మవచ్చు అనే దాని గురించి నేను చెప్తా ఈ వీడియోలో. ఫస్ట్ ఈ సూర్యుడు మరియు ఈ గ్రహాలు చూడండి. ఈ గ్రహాలు ఎంత పెద్దగా ఉంటాయి, భూమి ఎంత పెద్దగా ఉంది, భూమి కంటే చాలా ఎక్కువ పెద్దగా ఈ గ్రహాలు ఉంటాయి. అలాంటి పెద్ద గ్రహాలు కోట్ల సంవత్సరాల నుంచి సూర్యుని చుట్టూ ఒకే డైరెక్షన్లో ఒకే స్పీడ్లో తిరుగుతూ ఉన్నాయి. ఎప్పుడూ ఒకటికొకటి గుద్దుకోవడం కానీ లేక తమ డైరెక్షన్ని చేంజ్ చేయడం కానీ జరగలేదు. అదే డైరెక్షన్, స్పీడ్ కూడా చేంజ్ లేదు. ఇది ఎలా సాధ్యం? మనిషి వల్ల సాధ్యం కాదు. సో అలా అలా ఆలోచిస్తే దేవుడు ఉన్నాడేమో అని అనిపిస్తుంది. ఇంకా ఒకటి సైన్స్ చెప్తుంది, బిగ్ బ్యాంగ్ అని ఒక బ్లాస్ట్ అయ్యి గ్రహాలు సృష్టించబడినాయి అని చెప్తుంది సైన్సు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక అద్దం, మిర్రర్ మనం కిందకేస్తే పగిలిపోతుంది, పీసులు పీసులు అయిపోతుంది కదా. ఆ పీసులు గుణాలు, ఆ అద్దం పీసులు ఏముంటాయి, అన్ని గు అన్ని పీసుల గుణాలు కూడా ఒకేలాగా ఉంటాయి, నో చేంజ్. ఇక్కడ బిగ్ బ్యాంగ్ అనే బ్లాస్ట్ అయ్యి గ్రహాలు అయ్యాయి కదా, అన్ని గ్రహాలు ఒకేలాగా ఉండాలి కదా. ఒక్కొక్క గ్రహం ఒకలాగా, ఒక గ్రహం దగ్గరికి వెళితే అక్కడ చా చాలా హీట్ ఉంటుంది, ఇంకో గ్రహం దగ్గరికి వెళితే అక్కడ చాలా కోల్డ్ ఉంటుంది, ఇంకో గ్రహ గ్రహం దగ్గరికి వెళితే అక్కడ రెండు బ్యాలెన్స్ ఉంటాయి, హీట్ అండ్ కోల్డ్ will రెండు సేమ్ బ్యాలెన్స్గా ఉంటాయి, ఎక్కువ తక్కువ అలా ఉండదు. ఇలా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క లాగా ఉంది. సో అలా ఆలోచిస్తే దేవుడు ఉన్నాడేమో అని అనిపిస్తుంది. ఇంకోటి, ఒక మనిషి అంటే ఎంత కోపం ఉంటుంది, బ్రతికినప్పుడు ఎంత ఆలోచిస్తాడు, ఎంత పని చేస్తాడు, ఎంత నాలెడ్జ్ ఉంటుంది.
ఆ మనిషి ఇంకొక మనిషి కడుపులో పుడతాడు. పుట్టిన బిడ్డకి ఏం ఎనర్జీ ఉంటుంది, ఏం బుద్ధి ఉంటుంది? ఏమీ లేదు. దేవుడు సృష్టించిన భోజనాన్ని తినడం వల్ల ఈ కాలచక్రం ముందుకు వెళ్తున్నట్టు ఈ బాడీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మైండ్ మెచ్యూర్ అవుతుంది, నాలెడ్జ్ వస్తుంది. ఇది దేవుని సృష్టిని అని చెప్పచ్చు. ఆ బిడ్డని ఒక వేలతో వేలతో మనము చంపేయచ్చు. అలాంటి పసి బిడ్డ ఒక పెద్ద మనిషి అవుతాడు, స్ట్రాంగ్ అవుతాడు, జిమ్ బాడీ వస్తుంది, మైండ్ ఎనర్జీ వస్తుంది, మైండ్ స్ట్రాంగ్ అవుతుంది, నాలెడ్జ్ వస్తుంది. ఆ బాడీ ఎలా వచ్చింది? జస్ట్ భోజనం తిన్నాడు అంతే. కాలచక్రం ముందుకు వె ముందుకు వెళ్తున్నట్టు ఆటోమేటిక్గా బాడీ వస్తుంది. అలా ఆ భోజనం అని ఏమున్నది అది మనం సృష్టించింది కాదు, ఎవరో ఒకరు ఉండాలి. సో అలా థింక్ చేస్తే దేవుడు ఉన్నాడేమో అనిపిస్తుంది. ఇంకొకటి, ఈ భూమి మీద ఎన్నో జీవులు ఉన్నాయి. ఒక్కొక్క జీవి ఒకలాగా, ఈ పామే ఒకలాగా, గుర్రం ఒకలాగా, సింహం అలా ఒకలాగా, ఎలక ఒకలాగా, వెరైటీ వెరైటీస్ ఆఫ్ అనిమల్స్. అది మనిషి వల్ల సృష్టించడం సాధ్యం కాదు. సో అలా ఆలోచిస్తే దేవుడు ఉన్నాడేమో అనిపిస్తుంది. ఇంకొకటి సైన్స్ చెప్తుంది, అమీబా నుంచి ఆటోమేటిక్గా అవంటికవే అయ్యే ఇన్ని జీవరాశులు పుట్టుకొచ్చాయని. ఒకటా రెండా, లక్షల్లో కోట్ల జీవులు ఉన్నాయి ఈ భూమి మీద, ఒక్కొక్క జీవం ఒకలాగా. సో నేను నా అభిప్రాయం ఏమంటే, సైన్స్ చెప్పేది నిజమే కావచ్చు, అమీబా నుంచి అయ్యాయని. కానీ అమీబాకి వెనక మనకి అర్థం కాని ఏమో ఒక శక్తి ఉంటుంది అని నా ఒక నమ్మకం. నెక్స్ట్ పాయింట్, ఈ వాతావరణంలో ఎన్నో గ్యాసెస్ ఉంటాయి, different different gases, nitrogen, hydrogen, helium, oxygen, ఇలా చాలా ఉన్నాయి. కానీ మనిషి ఆక్సిజన్ని తీసుకుంటాడో, ఈ కార్బన్ డైఆక్సైడ్ని బయటికి వదిలేస్తాడు. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ని మనకిస్తాయి. మనము చెట్లు ఒకరి మీద ఒక్కొక్కరు డిపెండెంట్ అల్వా. ఇప్పుడు ఈ ఇక్కడ ಯಾವುದೇ ఫిల్టర్ సిస్టమ్ లేదు అల్వా. ఇన్ని గ్యాసెస్ అన్ని మిక్స్ అయి ఉంటాయి, ఆక్సిజన్ని తీసుకుంటాం, అది ఎలా సాధ్యం? ఈ ముక్కుతా కానీ ఇక్కడ ఫిల్టర్ సిస్టమ్ మనం ఎవరు సృష్టించుకోలే, ఎవరో ఒక డిజైనర్ ఉండాలి, ప్లాన్ డిజైనర్. సో అలా థింక్ చేస్తే దేవుడు ఉన్నాడేమో అనిపిస్తుంది. ఒక సైన్స్ ఏమంటే, ఏముంటే అది చెప్తుంది సైన్స్. ఎందుకు అలా అని వచ్చినప్పుడు సైన్స్ కూడా జవాబు ఇవ్వలేదు. సో అలా సో అలా థింక్ చేసినప్పుడు అదే దేవుడు ఉన్నాడేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. ఇక ఒక చిన్న ఇత్తనం, ఒక మొక్క, మాని ఒక చిన్న ఇత్తనాన్ని కావచ్చు, ఒక బీజం, ఒక మొక్క కావచ్చు, ఒక చేతిలో మనము నాశనం చేసేస్తాం, చాలా ఈజీ. అదే చిన్న ఇత్తనం, ఒక మొక్క పెద్ద మాన అవుతుంది, పెద్ద మాను. ఒక చేతిలో మనము దాన్ని నాశనం చేయడం కుదరదు. మనకే మన చేయికే దెబ్బ దెబ్బ తగులుతుంది, అంత స్ట్రాంగ్గా. ఇంత చిన్న ఇత్తనం పెద్ద మాను కావడం అంటే అది మనిషి వల్ల కాదు, ఎవరో ఒకరు ఉన్నారు, ఉండాలి. సో దాన్ని అలా ఆలోచిస్తే, థింక్ చేస్తే దేవుడు ఉన్నాడేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది, ఒక శక్తి ఉండాలి, అదొకటి. మరి మనము ఒక ఐదు జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ వెళ్ళి ఎవరికో ఒకరికి మెసేజ్, I mean సమాచారం చెప్పి రావాలి అంటే నడుస్తూ నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చే రావాలంటే ఎంత టైర్డ్ అవుతుంది, ఎంత సుస్తు అవుతుంది. అలాంటిది అమెరికాలో ఉన్న వాళ్ళని ఇక్కడి నుంచి ఫోన్లో మాట్లాడతాము, ఇక్కడ వైర్ కనెక్షన్ లేదు, ఏమీ లేదు, అల్వా లేదు. ఏదో ఒక ఎనర్జీ ఉండాలి, దాన్ని మనము సిగ్నల్స్ అంటాం. అంటే ఈ గాలిలో సిగ్నల్స్ ఉంటాయి, అవి మా సిగ్నల్స్ని క్యారీ చేస్తాయి, దానివల్ల మనము మాట్లాడగలము అంటాం కదా. ఆ సిగ్నల్స్ మన కంటికి కనిపించవు, ఒక ఎనర్జీ. సో అలాగే దేవుడు కూడా ఉన్నాడేమో, మన కంటికి కనిపించడు అనే ఒక ఒక డౌట్ వస్తుంది. ఓకే, అది. ఇంకొకటి, ఇక మన ముందు ఒక పాము, ఒక చాలా విషపూరితమైన ఒక పాము పనుకో ఉంది అక్కడ. మనం వెళ్తున్నప్పుడు మన లోగ నుంచి, మన బాడీ లోగ నుంచి చెప్తారు ఎవరో, ఏ అక్కడ పాము ఉంది వెళ్ళొద్దు, వెనక్కి రా, వెనక్కి రా అని ఎవరో ఒకరు చెప్తారు. దాన్ని మనము మనస్సు అంటాము. ఆ మనసు ఎలా ఉంది చూపించు అంటే చూపించలేము. మన బాడీని కట్ చేస్తే, కోస్తే ఏం కనిపిస్తుంది? ఎముకలు, రక్తం, మాంసం కనిపిస్తుంది, కానీ మనసు కనిపించదు. సో అలాగే దేవుడు కూడా ఉన్నాడేమో, మనకి కనిపించట్లేదు అని ఒక నమ్మకం ఎక్కడో ఒకడు ఉండొచ్చు అని ఒక ఫీలింగ్ వస్తుంది. ఓకే, మళ్ళీ ఈ కాలాలు చూడండి, ఎండాకాలం, చలికాలం, వానకాలం. ఈ కాలాలు టైం కరెక్ట్గా అవంతకు అవంతకి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాయి. ఎలా సాధ్యం? మనిషి వల్ల కాదు, మన కంట్రోల్లో మన కంట్రోల్లో అవి లేవు. టైం కరెక్ట్గా ఎండాకాలం వస్తుంది, నెక్స్ట్ అలాగే వానకాలం, నెక్స్ట్ చలికాలం, ఇలా మనం ఎవరు చేయట్లా. అది సృష్టి. ఫిక్స్డ్ టైం కరెక్ట్గా ఆ టైం కరెక్ట్గా చేంజ్ అయిపోతాయి, మనిషి వల్ల కాదు. ఏవో ఒక శక్తి ఉండాలి. సో అలా థింక్ చేసినప్పుడు దేవుడు ఉన్నాడేమో అనే ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ సముద్రంలో నుంచి ఆ నీళ్ళు సూర్యుడి శాకానికి, హీట్కి గ్యాస్ రూపంలో పైకి వెళ్తే వెళ్ళి ఆ మేఘాలు అవుతాయి. అక్కడి నుంచి గాలి ఆ మేఘాలని తోసుకుంటూ వచ్చి ఆ భూమి మీదంతా వానాల వానాల వాన రూపంలో నీళ్లు కురుస్తాయి. అదే ఒక మనిషి అక్కడి నుంచి సముద్రం నుంచి నీళ్ళు ఎత్తుకొచ్చి భూమి మీద అంతా పోయాలంటే అది చాలా కష్టం, అవ్వదు. ఈ సృష్టి చూడండి, మనిషి వల్ల కాదు కాదు అని దేవుడే అలా సృష్టించడమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. అదొక అద్భుతం కదా. నీళ్లు పైకి పోవడము గ్యాస్ రూపంలో, మేఘాలు అవడము, అక్కడి నుంచి గాలి తీసుకురావడము, భూమి మీద ఎక్కడ కావాలో అక్కడ కురిపించడం వర్షంని. సో ఇది ఒక అద్భుత సృష్టి, మనిషి వల్ల కాదు కదా ఇలా డిజైన్ చేయడము, ఎవరో ఒకరు ఉండాలి. దాన్ని దేవుడు ఉండొచ్చునేమో అని ఒక నమ్మకం వస్తుంది. మరి మన బాడీ డిజైన్, శబ్దానికి, శబ్దం వినడానికి చెవులతో ద్వారా సపరేట్ ఛానల్, మనము ఉసిరాడడానికి, శ్వాసం తీసుకోవడానికి ముక్కు ముక్కులో అవి ముక్కులో వెళ్తుంది గాలి, అవి లంగ్స్కి వెళ్తుంది, మళ్ళీ శ్వాసకోశలు. అంటే మనం ఉసిరాడడానికి, శ్వాసం తీసుకోవడానికి సపరేట్ ఛానల్, శబ్దం వినడానికి సపరేట్ ఛానల్, భోజనం తినడానికి, డైజెస్ట్ అవ్వడానికి, వేస్టేజ్ బాడీ నుంచి అవుట్ కావడానికి సపరేట్ సపరేట్ ఛానల్స్ మన బాడీలో. ఒకటికొకటి మిక్స్ అవ్వదు ఆ ఛానల్స్. మిక్స్ అవుతే ఏమవుతుంది, మన బాడీకి ప్రాబ్లం అవుతుంది, మనము చనిపోతాం. సో ఇవన్నీ చూస్తే ఒక డిజైనర్ ఉండాలి, మనిషి వల్ల కాదు. ఏ డాక్టర్ కూడా డిజైన్ చేయలేడు, ఏ సైంటిస్ట్ కూడా డిజైన్ చేయలేడు. ఏదో ఒక ఎనర్జీ, శక్తి అనేది ఉండాలి. సో ఇవన్నీ చూస్తే సో దేవుడు ఉన్నాడేమో ఉన్నాడేమో అని ఒక నమ్మకం మనకి వస్తుంది. ఓకే, సో ఇంత సి మీకు ఈ వీడియో ఇష్టమైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. Thank you.